సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఈవేళ నేను లక్ష్మీదేవికి మార్గశిర లక్ష్మీవారంలో లక్ష్మీదేవికి నూట ఎనిమిది మందార పువ్వులతో అయితే పూజ చేసుకున్నానండి. చాలా బాగా జరిగింది. ఒక్కొక్క వారం గురువారం ఒక్కొక్క రకం పువ్వులతో అయితే పూజ చేసుకుందామని అనుకున్నాను. అలాగే వెళ్ళి తెచ్చుకున్నాను. కిందటి వారం అయితే మన్ చామంతి పువ్వులతో చేసుకున్నాను, ఇప్పుడైతే మందార పువ్వులతో చేసుకున్నాను. ఇవి పూజ చేసుకునేటప్పుడు కొంచెం ప్రాసెస్ మనం ఇవన్నీ సిద్ధం చేసుకోవడం, నేను దేవుడి మందిరంలో చేయొచ్చు, కాకపోతేను నాకు నూట ఎనిమిది పువ్వులతో అష్టోత్తరం చదువుకుంటూ చేసుకుందుకు కొంచెం కన్వీనియంట్గా ఉండదని చెప్పి వేరే ఒక చిన్న పీఠం అయితే పెట్టి ఆ రోజున గురువారమే కదండి లక్ష్మీదేవిని ఈ విధంగా అలంకరించుకుని పూజ అయితే చేసుకుంటాను. లక్ష్మీ దీపం ఒకటి పెడతాను, నిత్య దీపం ఒకటి పెడతాను, దేవుడి మందిరంలో దీపం అయితే ఒకటి పెట్టుకుంటాను. ఈ విధంగా మూడు దీపాలు పెట్టి పూజ అయితే చేసుకుంటాను. అంటే ఇది చేసుకోవాలా అంటారు, మార్గశిర లక్ష్మీవారాలు అంటే అమ్మవారికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. అందుకని ఈ విధంగా నేను చేస్తూ ఉన్న వాళ్ళని చూసానండి. ఏదైనాను మంచి అయితే నేర్చుకోవచ్చు. ఒకళ్ళు ఇది కొనుక్కోండి అది కొనుక్కోండి అని చెప్తున్నదైతే నేను అస్సలు పాటించను. ఎందుకంటే అది ఎవరి ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది. అన్నీ అంత పూర్వకాలం ఇలాంటివేమీ చేసి మన వాళ్ళందరూ పూజలు అవి చేయలేదు కదా, ఆ ఉన్న వాటితోటే దీపాలు పెట్టుకుంటూ ఉండేవారు. అలాగే ఈ లక్ష్మీ దీపం కూడా ఒక అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాల కిందటిదేటండి ఈ దీపం. అందుకని నేను ఈ దీపాన్ని అయితే నేను వెలిగించుకుని దీపం ఆవు నేతితో పెట్టుకుని లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరం అది చదువుకుని పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. పూజ చేసుకునేటప్పుడు మహానైవేద్యం దేవుడికి మనకి ఈ ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి నైవేద్యం అయితే పెట్టేసుకుంటాను. నేను కొంచెం అన్నం వండేసుకుని పులగన్నం అయినా సరే పెట్టేసుకుంటాను, లేదంటే కొంచెం తీపి పరమాన్నం ఏదైనా తేనె అమ్మవారికి దీపం ఈ విధంగా హారతి ఇచ్చుకుంటూ అయిపోయిన తర్వాత మహానైవేద్యం పెడతానండి. దేవుడికి చిన్న హారతి పచ్చకర్పూరంతో హారతి ఇస్తూ ఉంటాను. ఈ హారతి ఇచ్చేటప్పుడు చిన్న పాట అయితే పాడుకుందామా? క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం జలజాక్షి మోమునకు చెక్కవపు చొంబులకు నెలకొన్న కపూరపు నీరాజనం జలజాక్షి మోమునకు చెక్కువకు చంపులకు నెలకొన్న కపూరపు నీరాజనం. అలిమేని తురుములకు హస్తకమలంబులకు అలిమేని తురుములకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పటపురాణి అయి నెగటు సతి కల్లకుని నీరాజనం. జగతి నలవేల్మంగ సకదనములకెల్ల జగతి నలవేల్మంగ సకదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం, నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం అంటూ ఈవేళ అమ్మవారికి ఈ విధంగా హారతి అయితే ఇచ్చుకున్నానండి, నాకు తోచిన విధంగా.